ఓం శరవణ భవ, ఓం శరవణ భవ.
శ్రీ గిరిరాజు వారి రాశి ఫలాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ స్వామి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే 2024వ సంవత్సరం నెలల వారీగా వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఫిబ్రవరి నెల 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా అన్ని రాశుల వారికి ఈ క్రింది విధంగా ఉండే అవకాశం ఉంటుంది. మేషరాశి ఫలితాలు. మంచి తెలివితేటలతో ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ఊహించిన సమస్యలు వస్తాయి. మంచి వాక్చాతుర్యంతో మీ పనులు మీరే పూర్తి చేసుకోగలుగుతారు. గృహంలోని సభ్యులందరూ ప్రశాంతంగా ఉండగలుగుతారు. గృహ అవసరాల నిమిత్తం బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మీ సంతానానికి అనారోగ్య సూచన, హాస్పిటల్కి వెళ్లాల్సిన అవసరం కూడా రావచ్చు. ప్రభుత్వ పెద్దల సహాయంతో మీకు కావలసిన అన్ని పనులు పూర్తి చేసుకోగలుగుతారు.
శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
వృషభ రాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి ఈ సమయంలో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అందరినీ కలుపుకొని పోవటం వలన మీ పనులు సులభంగా పూర్తవుతాయి. తీర్థయాత్రలు చేస్తారు. ఎక్కువగా దైవ దర్శనాలు చేస్తారు. సినీ టీవీ రంగాల వారికి ఈ సమయంలో మంచి అనుకూలతలు పెరుగుతాయి. మంచి అవకాశాలు కూడా వస్తాయి. అన్ని రంగాల వారికి ధనాదాయం పూర్తి అనుకూలంగా ఉంటుంది. దూర ప్రాంత బంధువుల ద్వారా శుభవార్త వింటారు. అన్ని రంగాల వారికి శరీర ఆరోగ్యం పూర్తి అనుకూలంగా ఉంటుంది.
శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
మిథున రాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి ఈ సమయంలో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అందరినీ కలుపుకొని పోవటం వలన మీ పనులు సులభంగా పూర్తవుతాయి. తీర్థయాత్రలు చేస్తారు. ఎక్కువగా దైవ దర్శనాలు చేస్తారు. సినీ టీవీ రంగాల వారికి ఈ సమయంలో మంచి అనుకూలతలు పెరుగుతాయి. మంచి అవకాశాలు కూడా వస్తాయి. అన్ని రంగాల వారికి ధనాదాయం పూర్తి అనుకూలంగా ఉంటుంది. దూర ప్రాంత బంధువుల ద్వారా శుభవార్త వింటారు. అన్ని రంగాల వారికి శరీర ఆరోగ్యం పూర్తి అనుకూలంగా ఉంటుంది.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కర్కాటక రాశి ఫలితాలు. అప్పుల వారితో తగాదాలు గొడవలుగా ఉంటుంది. గృహం నిర్మించాలనుకునే వారికి ఇబ్బందికరంగా ఉంటుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. వారితో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. గృహంలో చిక్కులు చికాకులు పెరుగుతాయి. చెడు వ్యసనాలు అలవాటయ్యే పరిస్థితిగా ఉంటుంది. జాగ్రత్తగా ఉంటే మంచిది. విద్యార్థులకు వారు అనుకున్న సీట్లు సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సింహరాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి ఆకస్మిక ధనయోగ సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులు నూతన వ్యాపారాలు ప్రారంభించి ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. మీ సంతానానికి మంచి ఉద్యోగం వచ్చే విధంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి పై అధికారుల వల్ల సమస్యలు వచ్చే విధంగా ఉంటుంది. వాత సంబంధ వ్యాధులు వచ్చే విధంగా ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో అభివృద్ధి సాధించాలనే తపన మిమ్మల్ని గెలుపు బాట పట్టిస్తుంది. బంధుమిత్రుల ద్వారా నూతన ఇబ్బందులు వస్తాయి.
శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కన్యరాశి ఫలితాలు. కుటుంబంలోకి బంధుమిత్రులు రాక తద్వారా ఆనందంగా ఉంటుంది. కడుపు నొప్పి బాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మనసు చంచల స్వభావంగా ఉంటుంది. సరి అయిన నిర్ణయం తీసుకోలేని విధంగా ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు రెట్టింపు లాభాలు ఉంటాయి. ఎముకలు కీళ్ల నొప్పులు ఎక్కువగా బాధిస్తాయి. అన్నింటా సుఖ సంతోషాలుగా ఉంటుంది. కుటుంబం అంతా ఆనందంగా ఉంటుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
తులారాశి ఫలితాలు. కుటుంబంలోకి బంధుమిత్రులు రాక తద్వారా ఆనందంగా ఉంటుంది. కడుపు నొప్పి బాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మనసు చంచల స్వభావంగా ఉంటుంది. సరి అయిన నిర్ణయం తీసుకోలేని విధంగా ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు రెట్టింపు లాభాలు ఉంటాయి. ఎముకలు కీళ్ల నొప్పులు ఎక్కువగా బాధిస్తాయి.
అన్నింటా సుఖ సంతోషాలుగా ఉంటుంది. కుటుంబం అంతా ఆనందంగా ఉంటుంది.
శ్రీ కాలభైరవ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
వృశ్చిక రాశి ఫలితాలు. మంచి తెలివితేటలతో ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. వివాహం కాని వారికి వివాహ సంబంధాలు ఈ సమయంలో కుదిరే విధంగా ఉంటుంది. మీ కోపాన్ని కంట్రోల్ చేసుకునే పరిస్థితిగా ఉంటుంది. భార్య పిల్లలకు దూరంగా బతకవలసిన పరిస్థితిగా ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ సూచన, నూతన పదవీ యోగం. ఎప్పటి నుండో ఉన్న స్థిరాస్తి గొడవలు ఈ సమయంలో తీరుతాయి. భార్యాభర్తల మధ్య వ్యతిరేకతలు పెరుగుతాయి. జాగ్రత్తగా ఉంటే మంచిది.
శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
ధనుస్సు రాశి ఫలితాలు. మంచి ఆలోచనలు చేసి వాటిని సాధించే వరకు విడిచిపెట్టరు. గృహ అవసరాల నిమిత్తం బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. గృహంలో కానీ వ్యాపార సంస్థలో కానీ చోర భయం. భార్య తరపు బంధువుల ద్వారా సహాయ సహకారాలు అందుతాయి. గృహంలోని సభ్యులందరూ ప్రశాంతంగా ఉండగలుగుతారు. అన్ని రంగాల వారికి ఈ సమయంలో ధన నష్టం అధికంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉంటే మంచిది. గృహ అవసరాల నిమిత్తం బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు.
శ్రీ దుర్గాదేవిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
మకర రాశి ఫలితాలు. గృహంలోకి బంధుమిత్రులు రాక తద్వారా ఆనందంగా ఉంటుంది. మీరు చేస్తున్న కృషిని చూసి మీ కుటుంబ సభ్యులందరూ మీకు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తారు. ధనం సంపాదించాలన్న ఆలోచనలు పెరుగుతాయి. కుటుంబ వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. శారీరక బలహీనత వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. అన్ని రంగాల వారికి ఆర్థిక పరంగా ఈ సమయం అనుకూలంగానే ఉంటుంది. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. తద్వారా ధనాదాయం ఉంటుంది.
శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కుంభరాశి ఫలితాలు. మంచి తెలివితేటలతో ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ఊహించిన సమస్యలు వస్తాయి. మంచి వాక్చాతుర్యంతో మీ పనులు మీరే పూర్తి చేసుకోగలుగుతారు. గృహంలోని సభ్యులందరూ ప్రశాంతంగా ఉండగలుగుతారు. గృహ అవసరాల నిమిత్తం బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మీ సంతానానికి అనారోగ్య సూచన, హాస్పిటల్కి వెళ్లాల్సిన అవసరం కూడా రావచ్చు.
ప్రభుత్వ పెద్దల సహాయంతో మీకు కావలసిన అన్ని పనులు పూర్తి చేసుకోగలుగుతారు.
శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది.
మీనరాశి ఫలితాలు. ప్రభుత్వ పెద్దల సహాయంతో మీకు కావలసిన అన్ని పనులు పూర్తి చేసుకోగలుగుతారు. మంచి వాక్చాతుర్యంతో మీ పనులు మీరే పూర్తి చేసుకోగలుగుతారు. భార్య తరపు బంధువుల ద్వారా సహాయ సహకారాలు అందుతాయి. మంచి తెలివితేటలతో ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. భార్యాభర్తల మధ్య వ్యతిరేకతలు పెరుగుతాయి. జాగ్రత్తగా ఉంటే మంచిది. సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తారు. వివాహం కాని వారికి వివాహ సంబంధాలు ఈ సమయంలో కుదిరే విధంగా ఉంటుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.